C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీ వరకు మాత్రమే.
హాయ్, హలో, నమస్తే, welcome to iDream media. నేను మీ శ్రావ్య. మనతో పాటు ఇప్పుడు ఉన్నారు AMFI registered mutual fund distributor P S Chandrasekhar గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
చాలామంది సిప్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మేము చాలా చీట్ చీటింగ్కి లోన్ అయ్యాము, లేకపోతే మేము మోసపోయాము అని ఫీల్ అవుతూ ఉంటారు. దానికి కారణం ఏమంటారు? ఎక్స్పెక్టేషన్సా, లేకుంటే రిటర్న్స్ అంతగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినవి రాకపోవడమా, లేకపోతే ఏంటి రీజన్స్? నిజంగా సిప్లో ఇన్వెస్ట్ చేస్తే మోసపోతూ ఉంటారా?
ఆ, మేడం, ఫస్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకునేటప్పుడు it's a long term strategy, short term strategy కాదు. వాళ్ళు లంసమ్గా అవనివ్వండి, లేకపోతే ఎస్ఐపి అవనివ్వండి. ఎస్ఐపిలో ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ పర్సన్ ఏం చేస్తారంటే ఒక ఎస్ఐపి అనేది స్టార్ట్ చేసుకుంటూ ఒక వెల్త్ అనేది క్రియేట్ చేస్తారు. సో గోల్ పెట్టుకుంటారు, ten twenty twenty fifteen twenty ఇయర్స్లో గోల్ ఏదో గోల్ సెట్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసే ముందే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ రిటర్న్ ఎక్స్పెక్టేషన్స్ చాలా హై పెట్టుకుంటారు. సో పెట్టుకోవడం వల్ల వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఎప్పుడైతే మనకి రిటర్న్స్ తక్కువ జనరేట్ చేసాయో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. సో అక్కడ వాళ్ళు ఏమవుతారంటే ఈ సిప్స్ కట్టడం వల్ల మనం ఒక ఒకలాగా మోసం మోసపోయాము, ఇది కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ కాదు అని అనుకొని అనుకుంటుంటారు. బట్ వాళ్ళు చూడవలసింది ఏంటంటే మేడం, మెయిన్గా మన అనుకున్న రిటర్న్స్ వస్తున్నాయా లేదా అనేది చూడాలి ఫస్ట్. రెండోది, మార్కెట్ కండిషన్స్లో మనం ఇన్వెస్ట్ చేసే ఆపర్చునిటీస్ ఇంకెక్కడెక్కడ ఉన్నాయి అంటే ఫస్ట్ ఇన్ఫ్లేషన్ బీట్ చేసే రిటర్న్స్ రావాలి, అది వస్తుందా లేదా చూడండి.
ఓకే. ఓకే.
తర్వాత ఈ డెప్ట్ ఫండ్స్లో కానీ పెట్టేటప్పుడు, ఎఫ్డీలో పెట్టేటప్పుడు ఈ రెండు రిటర్న్స్ ఎలాగొస్తున్నాయనేది చూసుకోవాలి.
హ్మ్.
మేడం, జనరల్గా ఈ రిటర్న్స్ అనేది టూ టైప్స్ టూ టైప్స్గా విధాలుగా మెజర్ చేస్తారు. ఎస్ఐపి అంటే ఇర్రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఆఫ్ ఎస్ఐపి కానీ చేస్తుంటే, క్రమబద్ధంగా ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే దాన్ని ఎక్స్ఐఆర్ఆర్ అంటే extended internal rate of return విషయంలో మెజర్ చేస్తుంటారు. అదే ఒకేసారి వేసి లంసంగా వదిలేసి ఎన్నో సంవత్సరాల తర్వాత క్యాలిక్యులేషన్ చేస్తే అది C A G R, compounded annual rate of return.
హ్మ్.
So ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటూ చూస్తూ ఉంటారు. కానీ కాకపోతే మేడం, ఈ ఈ ఇలాంటి సిప్ కానీ పర్ఫామ్ చేయలేనప్పుడు సిచ్యువేషన్స్లో మనం ఏ విధంగా డిసప్పాయింట్ అవుతుంటాం, ఆ టైంలో ఏమేం చేస్తుంటాం అనేది మాట్లాడదాం మనం. జనరల్గా ఈ రిటర్న్స్ అనేది వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పరంగా రాలేనప్పుడు ప్యానిక్ అవుతారు.
హ్మ్.
ప్యానిక్ అయిపోయి ఏం చేస్తుంటారంటే రిడమ్షన్స్ చేసేస్తుంటారు, తీసేస్తుంటారు. ఇలాంటి ప్యానిక్ అవ్వకుండా ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ వ్యూలో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఏదైనా లాసెస్ కానీ లేకపోతే ఏదైనా ఉంటే దాన్ని మార్కెట్ రికవరీ అయిన వరకు మనం వెయిట్ చేసి పేషెంట్గా గోల్ రీచ్ అవుతుందా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. అది కాకుండా మేడం, జనరల్గా మనం పెట్టిన పెట్టుబడి ఎస్ఐపిస్ కానీ లేకపోతే లంసమ్ కానీ ఎక్కడ ఎలాంటి ఫండ్లో పెట్టామో దాని పర్ఫార్మెన్స్ మనం ఎవాల్యుయేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో జనరల్గా ఏంటంటే మనం with with respect to the benchmark so చేసుకుంటూ వెళ్ళేటప్పుడు మనం అండర్ పర్ఫార్మింగ్లో ఉన్నామా లేకపోతే పర్ఫార్మ్ బాగానే పర్ఫార్మ్ చేస్తున్నామా అనేది చూసుకుంటే అదొక ఆ, అద- ఒక విధంగా మనం ఈ డిసప్పాయింటెడ్ ఫేజ్ అవాయిడ్ చేయొచ్చు. ఓకే. తర్వాత మేడం, ఆ, ఇదేంటంటే ఒక రెగ్యులేటరీ చేంజెస్ ఏదైనా కానీ వస్తుంటే దానివల్ల కూడా ఈ ఈ ఫ్యాక్టర్స్ అనేది మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. చేంజ్ లైక్ ఈ ఈ జియో పొలిటికల్ సినారియోస్ కానీ లేకపోతే ఈ ఎలాంటి సినారియోస్ కానీ దానివల్ల మన market corrections, down turn, up turn అన్నీ ఉంటుంటాయి. సో అన్ని వేరియస్ రీజన్స్ వల్ల ఈ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంటాయి.
ఈ టారిఫ్ వార్స్ ఇవన్నీ వాటి వల్ల.
దానివల్ల ఏం చేయాలంటే ప్రతి ఒక్క ఇన్వెస్టర్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ని డైవర్సిఫై చేసుకోవాలి. పోర్ట్ఫోలియోని డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో కానీ చేసుకోగలిస్తే ఈ అప్స్ అండ్ డౌన్స్ అనేది అవాయిడ్ చేస్తూ ఆ ఫ్లక్చుయేషన్స్కి మనకి ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్ వచ్చేటట్టుగా చేసుకొని ముందుకు వెళ్ళాలి. మేడం, ఇంకోటి ఏంటంటే బ్యూటీ ఏంటంటే ఎస్ఐపిస్లో, మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపిలో మనం జనరల్గా ఒక అమౌంట్ ఎంతో క్రమబద్ధంగా ఇన్వెస్ట్ చేసి స్టార్ట్ చేస్తుంటారు, రైట్? దాని తర్వాత ఏంటంటే ఒకవేళ మా మార్కెట్ కానీ కరెక్షన్స్ కానీ వాలటైల్ కానీ వచ్చే సిచ్యువేషన్లో వాళ్ళు స్టెప్అప్ చేసుకోవచ్చు. స్టెప్అప్ చేసుకోవచ్చు. స్టెప్అప్ చేసుకుని చిన్న చిన్న అమౌంట్ ప్రతి ఇయర్ ఒక క్రమబద్ధంగా ఎంత ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాళ్ళు వచ్చిన హైక్ మీద ఒక ఫైవ్ పర్సెంట్ ఎంత ఇంక్రీజ్ చేసుకుంటూ స్టెప్అప్ చేసుకుంటూ వెళ్తే ఒక కాస్ట్ యావరేజింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. మార్కెట్ ఎప్పుడైతే రికవరీ అవుతుంటుందో మనం వెల్త్ అనేది మంచిగా క్రియేట్ చేయవచ్చు. ఇది కాకుండా మనం ఎప్పుడు ఏమంటాం, mutual funds long term strategy, long term స్ట్రాటజీ.
long term invest చేయాలి అని అంటారు.
మార్కెట్ని టైమింగ్ చేయకండి. ఇన్ మార్కెట్ ఒక పర్సన్ ఇన్వెస్ట్ వెల్త్ క్రియేట్ చేయాలనుకునేటప్పుడు he should be in the market for a longer time.
Um.
Market timing చేయకుండా మార్కెట్లో ఎక్కువ సమయం కానీ ఉంటే వాళ్ళు వెల్త్ అనేది క్రియేట్ చేయగలుగుతారు. ఈ ఈ చేసే ప్రాసెస్లో వాళ్ళు కన్సిస్టెంట్గా డిసిప్లిన్డ్ ఫేస్ ఆఫ్ ఇన్వెస్టింగ్ చేసుకుంటూ వెళ్తే ఇలాంటి వెల్త్ అనేది క్రియేట్ చేయగలుగుతారు. ప్లస్ వాళ్ళ ఒక సిప్ వల్ల మనకి మనం అనుకుంది రాలేదనే ఒక థాట్ రాదు. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటుందో, సో ఇలాగన్నీ అనుకుంటుంటాం, SIP SIP వల్ల నేను మోసపోయాను.
నార్మల్‌గా ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ అనేది ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. మ్యూచువల్ ఫండ్స్‌లో రిటర్న్స్ ట్వెల్వ్ పర్సెంట్ అయితే వస్తుంది అని అంటూ ఉంటారు. బట్ అంతకంటే ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేయడం వల్ల అంటారా ఇలాంటివి?
హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ వల్లే వాళ్ళు ఏమంట ఏమనుకుంటారంటే నేను పెడుతున్న సిప్స్ మోసపోయాను, నేను సరిగ్గా నాకు రిటర్న్స్ జనరేట్ చేయట్లేదు అని అనుకుంటారు.
హ్మ్.
బట్ రియాలిటీ చూసుకుంటూ ఏదైతే రిటర్న్స్ మనకి ఆన్ అండ్ యావరేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో అది మనం ఇంకా అదర్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్తో కంపేర్ చేసుకుంటూ బెటర్ రిటర్న్స్ వస్తున్నాయా లేదా అనేది చూసుకోవాలి.
హ్మ్.
సో అది చేయకుండా ఏం చేస్తారంటే మనం అనుకున్న హై ఎక్స్పెక్టేషన్స్, ఇప్పుడు నేను అనుకుంటాను నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలని, బట్ రేపు రాలేనప్పుడు ఏమవు రాలేనప్పుడు నాకేమవుతుంది, నేను డిసప్పాయింట్ అవుతాను, రైట్?
మార్కెట్ మనకివ్వాలి గదా! హ్మ్.
డిసప్పాయింట్ అయిపోయి నేను ఇది రాంగ్ ఇన్వెస్ట్మెంట్ కాదేమో అనుకుంటూ ఆ, ఒక ఒక డిసప్పాయింట్మెంట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
ఓకే. హ్మ్.
ఆ ఎక్స్పెక్టేషన్స్ మనం తగ్గించుకుంటూ better returns than any other investment opportunities, mutual funds కాకుండా ఇంకేదైనా ఆ, బాగుంది, ఇన్ఫ్లేషన్ బీటింగ్ రిటర్న్స్ ఉన్నాయంటే అలాంటి ఆప్షన్స్ చూసుకోవచ్చు. లేదంటే బి- మనకి దీంట్లో వచ్చే returns twelve to fifteen percent on an average is good return.
మనకి డెబ్ట్స్‌లో ఎక్కువ రిటర్న్స్ వస్తాయంటారా? లేకపోతే ఇప్పుడు సిప్‌లో ఎక్కువ రి రిటర్న్స్ వస్తాయంటారా?
లేదు మేడం, SIP అనేది ఒక ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్.
హ్మ్.
అది ఈక్విటీలో పెడతామా డెప్ట్ పెడతామా అనేది డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
డెప్ట్లో పెడితే ఏంటంటే రిస్క్ తక్కువ ఉంటుంది, రిటర్న్స్ అనేది మీకు తక్కువ ఉంటుంది.
ఓకే.
జనరల్గా ఎఫ్డి లాగా ఏదైతే వస్తుందో అదే రేంజ్ ఒక వన్ పర్సెంట్ ఇటు అటు ఉంటుంది. బట్ ఈక్విటీస్లో రిస్క్ ఉంటుంది, మనకి రిటర్న్స్ కూడా అలాగే twelve to fifteen percent on an average తీసుకుని మనం ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయొచ్చు. బట్ హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు ఎప్పుడు.
హ్మ్.
పెట్టుకునేటప్పుడు ఏమవుతుంది, ఇలాంటి ఒక డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుంది. మనం ఆ, ఈ ఈ SIP చేయడం తప్పు స్ట్రాటజీ ఏమో అని అనిపిస్తుంటుంది.
హ్మ్. ఓకే.
సో అలా సో ప్రతి ఒక్కరు మన ఎక్స్పెక్టేషన్స్ క్లియర్గా ఉంటే మనం ఎప్పుడు మంచి వెల్త్ అనేది క్రియేట్ చేయగలుగుతాం మేడం మ్యూచువల్ ఫండ్స్లో.
హ్మ్. ఇక్కడ నాకు ఇంకొక డౌట్ ఉంది సార్. అంటే స్టార్టింగ్ వాళ్ళు మీరు అంటూ ఉంటారు కదా, లాంగ్ టర్మ్‌లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఈక్విటీ కావచ్చు, దేంట్లో చేసుకున్నా కూడా మనము లాంగ్ టర్మ్‌లో ఇన్వెస్ట్ చేయాలి SIP చేసినప్పుడు అంటుంటారు. కాబట్టి లాంగ్ టర్మ్‌లో ఇన్వెస్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ ప్రాసెస్‌లోనే వాళ్ళు తీసుకున్న స్టాక్స్ సరిగ్గా పర్ఫామ్ చేయలేదనుకోండి. ఒక లాస్ట్ ఆహ్, ఫస్ట్ త్రీ ఇయర్స్ లేదా ఫస్ట్ టూ ఇయర్స్ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు అనుకోండి. మీరు అన్నట్లుగానే రిడీమ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఆహ్, త్రీ ఇయర్స్ కాకపోయినా ఇంకా లాంగ్ టర్మ్‌లో ఇన్వెస్ట్ చేసుకోవాలంటే దాన్ని ఎలా బీట్ చేసుకోవాలి అని అంటారు? వాళ్ళ మైండ్‌సెట్ ఎలా ఉండాలి అని అంటారు?
ఫస్ట్ దానికి ఫస్ట్ సొల్యూషన్ ఏంటంటే డైవర్సిఫైడ్.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక ప్రతి ఒక్కరూ ఎంతో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ పది పదివేలు SIP అనుకోండి, లేకపోతే పన్ ఇరవై వేలు SIP అనుకోండి. ఆ సిప్ని మనం ఒకే do not put all the eggs in one basket అంటారు చూసారా.
హ్మ్.
So you have to diversify.
Okay.
ఒకవేళ ఆయనకి యంగ్ ఏజ్ అయిన అయ్యారు అనుకోండి investor, he can put it into equities.
Okay.
అదే కొంచెం age old retire kind person కొంచెం డెప్ట్ ఫండ్, కొంచెం ఈక్విటీస్లో ఎక్స్పోజర్ ఉండాలి. So diversification is the only solution for wealth creation, good good returns and wealth creation.
Good returns. హ్మ్. Okay.
ఎందుకంటే ఇప్పుడు మనం పెట్టేది మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై వేలు నేను ఈ ఈక్విటీలోనే పెట్టాను అనుకోండి, అన్నీ పర్ఫామ్ చేసే ఛాన్సెస్ లేదు కదా.
అవును.
సో ఒకటి తక్కువ ఇవ్వచ్చు, ఒకటి ఎక్కువ ఇవ్వచ్చు. బట్ ఆన్ అండ్ యావరేజ్ మీరు చూసుకునేది, ప్రతి ఒక్కరు చేసేది ఏంటంటే మేడం మిస్టేక్, మన స్కీమ్ వైజ్ రిటర్న్స్ చూస్తారు.
హ్మ్. హ్మ్.
సే ఫైవ్ స్కీమ్స్ సిక్స్ స్కీమ్స్ ఉన్నాయనుకోండి, లేకపోతే టెన్ స్కీమ్స్ ఉన్నాయనుకోండి, దా దాని రిటర్న్స్ ప్రతి ఒక్కొక్క స్కీమ్ది చూస్తారు. బట్ ఆన్ అండ్ యావరేజ్ మొత్తం ఎంత రిటర్న్స్ వచ్చాయో చూడరు ఎవరు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? మనకేంటి twelve to fifteen expect fifteen percent returns expectation, అది వచ్చిందంటే మనం గోల్ రీచ్ అయిపోతాం.
హ్మ్. అవును.
కానీ ఒక దాంట్లో థర్టీ వస్తుంది, ఒక దాంట్లో మైనస్ ఫైవ్ వస్తుంది, ఒక దాంట్లో టెన్ వస్తుంది, ఒక దాంట్లో సిక్స్ వస్తుంది.
ఓకే.
ఆన్ అండ్ యావరేజ్ రిటర్న్స్ ఎంత వస్తుందో చూసుకోండి.
ఓకే.
మన అస్తమానం మనం పెట్టింది అన్నీ పర్ఫామ్ చేయాలనేది లేదు.
ప్రతి ఒక్క స్టాక్‌లో ట్వెల్వ్ పర్సెంట్ రావాలని లేదు.
స్టాక్ కాదు, mutual fund.
Mutual fund.
Fund ఫండ్స్లో ఏంటంటే సో ఈ ప్రతి దాంట్లో సేమ్ వస్తుందని లేదు.
హ్మ్.
ఒకటి నెగిటివ్ రావచ్చు, ఒకటి ఎక్కువ రావచ్చు, ఒకటి టెన్ పర్సెంట్ రావచ్చు, ఒకటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావచ్చు.
హ్మ్. ఓకే.
ఆన్ అండ్ యావరేజ్ మన మొత్తం పోర్ట్ఫోలియో ఎంత రిటర్న్స్ జనరేట్ చేస్తుంది అది ఇంపార్టెంట్.
ఓకే. అప్పుడు ఇంకా ఎక్కువనే వస్తుంది కదా సార్ మనకి. ఇప్పుడు ఆన్ అన్ యావరేజ్ తీసుకుంటే.
అదే చెప్తున్నాను, మ- మన ఎక్స్పెక్టేషన్స్ మన మన పరిమితుల్లో హిస్టారికల్ డేటా ప్రకారం సెట్ చేసుకోవాలి.
హ్మ్.
అదే మీరు హయ్యర్ ఎక్స్పెక్టేషన్కి వెళ్ళేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
డిసప్పాయింట్ అవ్వడం, స్టాట్ మన ఎస్ఐపి పెట్టిన స్ట్రాటజీ తప్పు అనుకోవడం, ఆ, మోసపోయాం అనుకోవడం, ఇలాంటివన్నీ థింకింగ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. సో, ఎన్ని ఫండ్స్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే బెస్ట్ అంటారు? ఒక పోర్ట్‌ఫోలియో ఎన్ని ఫండ్స్ మీద ఉంటే బెస్ట్ అంటారు?
అది depending on investor investor madam. వాళ్ళ రిస్క్ అపెటైట్ బట్టి, దీన్ని బట్టి దేంట్లో పెట్టాలి ఏంటి అనేది పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ అనేది ఇండివిజువల్ బట్టి ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి మనం డిజైన్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళాలి.
హ్మ్. సో, యావరేజ్‌గా ఎంత పర్సెంటేజ్‌ని మనం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు? ఎక్కువగా లేకుండా, ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ లేకుండా.
అదే మనం మనం అనుకున్నట్టు twelve to fifteen percent on average అంతే, దానికంటే లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
నేనైతే అసలు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా చెప్పను ఎవరికి.
ఓకే.
వీడియోస్లో ఆన్ యావరేజ్ చెప్తాను కానీ, బట్ ఎవరికైనా ఒకవేళ సజెషన్స్ కానీ నేను ఇస్తే మనం ప్రాక్టికల్గా ఒక ట్వెల్వ్ పర్సెంట్ అనేది రిటర్న్స్ తీసుకుని ఎప్పుడైనా క్యాల్కులేషన్స్ అనేది చేసుకోవాలి.
Okay sir. Thank you so much sir.
Thank you అండి.